బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు రావడము, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రావడము, అదేవిధంగా డాట్స్ పర్ఫెక్ట్గా రౌండ్గా రాకపోవడము అని ఇట్లా చాలామంది ప్రాబ్లమ్స్ అయితే చెప్తున్నారు. అది కూడా మెయిన్గా మనకి బ్లౌజ్ ఏమని చెప్తున్నారంటే నాకు blouse cutting స్టిచ్చింగ్ వచ్చు, కానీ నాకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్తున్నారు. సో అందుకోసం వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం, ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇక్కడ కట్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే క్లాత్ ఏ విధంగా టర్న్ చేసేసుకోవాలంటే ఇప్పుడు ఈ విధంగా ఉన్న ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఏంటి, ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ బొద్దు పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది, క్లోజ్డ్ పార్ట్ అనేది ఆపోజిట్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అవి ఏంటి అంటే ఒకటి వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ మెథడ్, ఇంకొకటి వచ్చేసి మనకి క్రాస్ కట్ మెథడ్. మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి, అవునా? సో ఇప్పుడు ఇక్కడ బొ ఈ నెక్ లైన్ ఇది ఉంది కదా, ఈ లైన్ వచ్చేసి ఈ బొద్దు పార్ట్కి ఈ విధంగా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. మిగతా కటింగ్ అంతా సేమ్. కానీ క్రాస్ కట్ బ్లౌజ్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఈ నెక్ కట్ చేసుకున్న లైన్ ఉంటుంది చూడండి, ఈ నెక్ కట్ చేసుకున్న లైన్ వచ్చేసి ఈ బొద్దు దగ్గర పెట్టేసుకోండి. మరి ఇది ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఇది ఇలా క్రాస్లో పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే దీన్ని మనము క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే, సో ఇప్పుడు ఈ బ్లౌజ్ కట్ చేయాలి అంటే ఫస్ట్ సేమ్ యాజ్ it ఈస్గా మనం అవుట్లైన్ మార్కింగ్ అయితే వేసేస్తాం చూడండి. ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు సేమ్ వెనకాల భాగం ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. కానీ ఒక నెక్ మాత్రం మార్కింగ్ చేయలేదు, ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోవాలి. ఓకేనా? మనకి ఫ్రంట్ నెక్ డీప్ ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే ఇవ్వండి ఈ విధంగా తీసేసుకోండి కస్టమర్ వచ్చినప్పుడు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి ఎంత వచ్చింది అని అంటే ఏడు పాయింట్ రెండు ఇంచులకైతే ఉంది. ఓకే, ఇదిగోండి ఏడు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకోండి. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఎందుకు పావించు పైకి తీసేసుకోవాలి అంటే ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసినప్పుడు కుట్టు కోసం లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూలలాగా వచ్చేసింది కదా, ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచుకు తీసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని సైడ్కి పావించు ఎక్కువ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ భుజం దగ్గర ఏం కదలపకుండా ఇదే విధంగా క్రాస్లో రౌండ్గా మార్క్ క్రాస్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఈ ప్లేస్లో ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మీకు నెక్ అనేది పర్ఫెక్ట్ ఇట్లా యూ షేప్ లాగా వస్తుంది. లేదనుకోండి ఇక్కడ మీరు ఎక్స్ట్రా తీసేసుకోలేదనుకోండి ఇట్లా గుంజి పట్టేసినట్టుగా వచ్చేసి అది వి షేప్ లాగా కాకుండా యూ షేప్ లాగా కాకుండా వస్తుంది, అసలు రౌండ్గా రాదు. ఈ విధంగా ఖచ్చితంగా తీసేసుకోవాలి. ఇది మనం చేయాల్సిన ఫస్ట్ పాయింట్ నెక్ దగ్గర. చంక భాగంలో ముడతలు వస్తున్నాయని చెప్తున్నారు కదా, సో ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఏం చేయాలి అని అంటే ఈ విధంగా ఈ పాయింట్స్ని కలుపుకుంటూ స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి.
ఇక్కడ నేను డీటెయిల్డ్గా చెప్తాను, కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా వినండి, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉంది, వన్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది మన ఫిట్టింగ్ లైన్, ఇది ఎక్స్ట్రా. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇటు లోపలికి వన్ ఇంచ్ తీసేసుకోండి. వన్ ఇంచ్ తీసేసుకున్న తర్వాత మిగతా ఈ ప్లేస్ ఎంత ఉంది, మూడు పాయింట్ రెండు ఇంచులు. సేమ్ అదే మూడు పాయింట్ రెండు ఇంచులకి ఇటు సైడ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఈ కార్నర్లో లైన్ డ్రా చేసేసుకోండి. ఇది వెనకాల భాగం యొక్క చంక కదా, ముందు భాగం యొక్క చంక దగ్గర హాఫ్ ఇంచు తీసేసుకోండి, ఓకేనా? ఈ విధంగా హాఫ్ ఇంచు తీసేసుకొని ఈ పాయింట్స్ని ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకున్నాం కదా, ఈ పాయింట్ దగ్గర నుండి కొంచెం బయట నుండి ఇట్లా లోపలికి కలిపేసుకోండి కొంచెం. ఈ ఈ విధంగా మీరు కనుక మార్కింగ్ చేసిండ్రు అనుకోండి, చంక భాగంలో అసలు మూతలు అనేవి మీరు రావాలి అనుకున్నా కూడా రాకుండా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఫస్ట్ నెక్ మార్కింగ్ చేసి నెక్ చంక. నెక్స్ట్ మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తెలవాలి కదా. సో ఆ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కోసం ఏం చేయాలి అని అంటే, బ్లౌజ్ యొక్క ఏ సైజ్ బ్లౌజ్ అయినా కానివ్వండి, ఏ సైజ్ బ్లౌజ్కైనా కింది నుండి రెండించులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా కింది నుండి రెండించులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఎవరికి అంటే ఏ సైజ్ వాళ్ళకైనా ఇదే విధంగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి నడుము కొలత ఎంత ఉంది అంటే ముప్పై రెండు ఇంచులు ఉంది. ఓకే, ఈ వీడియో బ్యాక్ పార్ట్ యొక్క వీడియో నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ముప్పై రెండు ఇంచుల నడుము ఉంది కదా, నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చెక్ చేసేసుకోండి. ఇక్కడ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది. సో ముప్పై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ రెండించుల లైన్ నుండి కిందికి వన్ ఇంచ్ తీసేసుకోండి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఈ రెండించుల లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ తీసేసుకున్న లైన్కి ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఏ సైజు బ్లౌజ్ అయినా కానివ్వండి, చిన్న ఉన్నారా పెద్ద ఉన్నారా అదంతా అవసరం లేకుండా ఇక్కడ నుండి ఈ పాయింట్ నుండి ఈ లైన్ దగ్గర నుండి రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి రెండున్నర, మరీ తక్కువ అంటే ఇరవై ఐదు ఇరవై నాలుగు అట్లా ఉందనుకోండి రెండు బావు అట్లా తీసేసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉంటే పదకొండు మూడు ఇంచులు తీసేసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉందనుకోండి మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నేను ముప్పై కంటే ఎక్కువ ఉండి నార్మల్ చెస్ట్ ఉంది కాబట్టి నేను పావుతక్కువ మూడు ఇంచులకి తీసేసుకుంటున్నా. ఈ విధంగా పావుతక్కువ మూడు ఇంచులు తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా మిడిల్లోకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది ఒక్కటి కుదిరింది అనుకోండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఇంకా మంచిగా కుదురుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి ఇటు సైడ్కి వన్ ఇంచ్ తీసేసుకోండి, ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ పాయింట్స్ని నేను ఏ విధంగా కలుపుతున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు. ఈ విధంగా తీసేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, కానీ కొందరికి మాత్రం నడుము కొలత ఎక్కువ ఉంది, చెస్ట్ అనేది తక్కువ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చెస్ట్ అనేది ఇట్లా లూజ్గా అంటే లూజ్ లూజ్గా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, దీన్ని కొంచెం పైకి జరుపుకోండి. అంటే కస్టమర్ మన దగ్గరకు వచ్చినప్పుడైనా తెలుస్తుంది, లేదంటే కస్టమర్ చెప్పినా కూడా మనం ఏం చేయాలి అంటే ఇది పైకి జరుపుకోండి. ఇంకొందరు వచ్చేసి ఏమంటారంటే ఇక్కడ షేప్ బెల్ట్ అనేది చెస్ట్ పైకి వస్తుంది. ఇప్పుడు ఇది మన చెస్ట్ అనుకోండి, ఈ షేప్ బెల్ట్ ఇక్కడ ఉండాలి కదా, ఇది ఇక్కడికి పైకి వస్తుంది అని చెప్పినప్పుడు ఏం చేయాలి అంటే ఇది కొంచెం కిందికి జరుపుకోండి. అంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అట్లా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా, ఇది మాత్రం గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అని చెప్తున్నాను కదా, అలాంటి వాళ్ళకి ఏం చేయాలి అంటే ఇక్కడ ఒక పావించి ఎక్కువ తీసేసుకోండి, పావించి ఎక్కువ తీసేసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర మాత్రం ఏం తీసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, నెక్స్ట్ ఇటు సైడ్కి ఇప్పుడు ఇది మొత్తం మెయిన్ డాట్ కదా, డాట్ అంతా స్టిచ్ చేసినప్పుడు ఇంత ఫ్యాబ్రిక్ లోపలికి పోతుంది, అవునా? సో ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ లోపలికి పోయినప్పుడు ఏమవుతుంది అని అంటే మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు వెనకాల ఎక్కువ ఉంటుంది, ముందు తక్కువ అవుతుంది. అలాంటప్పుడు ప్రాబ్లం కాకుండా ఉండాలి అంటే ఇటు సైడ్కి ఒక ముప్పావు ఇంచు తీసేసుకోండి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి హాఫ్ ఇంచు, ఎక్కువ ఉందనుకోండి ముప్పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ గురించి. నెక్స్ట్ డాట్స్ కూడా ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలో చూడండి. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ డాట్ ఉంది కదా, ఇక్కడ స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ డాట్ యొక్క పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసేసుకుంటున్నా. ఒకవేళ బ్లౌజ్ యొక్క పొడవు బాగా ఎక్కువ ఉందనుకోండి మూడు ఇంచులైనా తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నా రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటే దీన్ని మనం బ్లౌజ్ యొక్క మెయిన్ డాట్ అంటాం. ఇది ఒక్కటి కుదిరితే బ్లౌజ్ అంతా కుదిరినట్టే అని కూడా చెప్తున్నాను నేను. ఓకేనా? సో ఇది వచ్చేసి మెయిన్ డాట్. నెక్స్ట్ ఇక్కడ నెక్ సైడ్ ఇంకొక డాట్ వస్తుంది కదా, ఇక్కడ పావించి కుట్టు కోసం వదిలేసి ఇది ఎంత ఉంది ఎంతనన్నా ఉండనియండి, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఏ పాయింట్కి వచ్చింది ఇక్కడికి. ఇక్కడ వచ్చేసి మనము రెండున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడవు ఎంత ఉందో సేమ్ ఈ డాట్ యొక్క పొడవు కూడా అంతే తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఓకే, నెక్స్ట్ చంక భాగంలో ఇంకొకటి మార్క్ చేసేసుకోవాలి. చంక భాగంలో మార్క్ చేసేసుకోవాలి అంటే ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో ఉండాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి డిస్టెన్స్ ఎంత ఉంది చూడండి, రెండున్నర. సేమ్ ఇక్కడ నుండి ఇక్కడికి డిస్టెన్స్ తీసేసుకోండి రెండున్నర. ఇక్కడ నుండి ఇక్కడికి డిస్టెన్స్ తీసేసుకొని ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా మ్యాచ్ అయింది కదా, ఈ పాయింట్ దగ్గర మనము థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. దీనికి కూడా సైడ్కి పావు పావించే ఉండాలి, ఎక్కువ తీసేసుకోకండి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో రౌండ్ షేప్ అయితే వచ్చేస్తుంది. లేదు మీకు ఇట్లా షార్ప్గా కావాలి అని అనుకుంటే ఏం చేయండి అంటే ఈ డాట్స్ మీద కొంచెం దగ్గర దగ్గర తీసేసుకోండి, అప్పుడు మీకు షార్ప్గా వస్తుంది. ఒకవేళ ఫోర్త్ డాట్ కావాలి అనుకుంటేనేమో ఈ విధంగా తీసేసుకోండి, అవసరం లేదు అనుకుంటే ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రావు, హుక్స్ కాజా పట్టీ మధ్యలో కూడా గ్యాప్ రాదు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది రౌండ్గా అద్దినట్టుగా కుదురుతుంది. ఏ సైజ్ వల్లైనా ఈ Method ఫాలో అయితే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకున్న డౌట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరు ఏమనుకోకండి అక్కే అంటున్నారు. సో మీరు కామెంట్ చేస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా? Thank you.